నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. పిల్లల ఆకలి బాధలను తొలగిస్తూ తరగతులు ప్రారంభమయ్యే ముందు పోషకాహారం అందించాలనే లక్ష్యంతో అక్షయపాత్ర ఫౌండేషన్ చేపట్టిన ఉదయం పోషకాహార కార్యక్రమంను ఈరోజు కిష్టప్పపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గోండు శంకర్ గారు శుభారంభం చేసి పిల్లలకు స్వయంగా పౌష్టికాహారం పంపిణీ చేశారు.
న్యూట్రిషన్ మార్నింగ్ గొండు శంకరరావు గారు స్వహస్తాలతో అందజేస్తున్నారు. ఇది నిజంగా సుదీన రామ్మోహన్ రావు గారు. తర్వాత ఇవి వీటితోనే కాదు, ఇంకా మంచి మంచి ఐటమ్స్ కూడా వాళ్ళు ఇవ్వాలనేసి అక్షయ పాత్ర వాళ్ళు సమకూర్చాలి. మరి గ్రామ పెద్దలు అలాగే తమ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తాలూకా ఆరోగ్యానికి ఒక ఆలోచనలతో చక్కగా చదువుకొని విద్యార్థులందరూ కూడా మంచి ప్రగతిని సాధించాలనేటువంటి ఆశయంతో నెలకొల్పినటువంటి అక్షయ పాత్ర మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ ఇది పైలట్ ప్రోగ్రామ్ గా ఇక్కడ మనకి అమలు చేస్తున్నారు. కిష్టప్పపేట పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఈ న్యూట్రిషన్ అందుతున్నది. మరి అదేవిధంగా మంగళవారము
తర్వాత ఎగ్స్ 5 రోజులు ఇస్తారు వారంకి. సో ఇవన్నీ మంచి ఫుడ్ ఉంది, పులిహోర చాలా బాగుంటుంది, అవునా? ఇవన్నీ మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి వచ్చే సంవత్సరం ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అయ్యేటట్టు చేయాలి. మీరు అందరూ చెప్పండి మీ ఫ్రెండ్స్. ఎక్స్ట్రా స్టడీ అవర్ చెప్తారు, అవునా? టీచర్స్ మంచి టీచర్స్ ఉన్నారని చెప్పి ఎక్కువ మంది జాయిన్ అయితే మళ్ళీ 10th class ఉంటుంది, లేదంటే మళ్ళీ మీరు సింగపురం నడిచి వెళ్ళాలి. అర్థమైందా? సో మీకోసమే ఇవన్నీ ఇన్ని పెడుతున్నాం. చాలా మంచిది, బాగుంటుంది. రోజు ఇంక మీకు ఇంట్లో పాకెట్ మనీ ఎవరికి అక్కర్లే, ఇంట్లో మీరు ఎవరికి మీ పేరెంట్స్ డబ్బులు అవ్వక్కర్లే. కావాలంటే మీరే ఒక ప్యాకెట్ వెళ్ళి మీ ఇంట్లో పేరెంట్స్. మామిడి వలస నుండి ఎంతమంది వచ్చారు ఇక్కడ? చేతులు ఎత్తండి. ఓ గుడ్. ఇంకా ఆడవరం లేరు, అంత కిష్టప్పపేట మామిడి వలసే. ఓకే రైట్, సరే.
మరి పడదు.
పంచాయతీ సెక్రటరీ గారు వచ్చున్నారు, వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. Limit for it is sponsored by Akshaya Patra Foundation. It is very new item. Peanut masala, second item. It is also sponsored by Akshaya Patra Foundation. మరి మన ఎమ్మెల్యే గుండు శంకర్ గారి యొక్క సువర్ణ హస్తాలతో ఈరోజు మంచి సుదినము, శుభదినము, చక్కటి ఆహారాన్ని మరి తెలియజేసుకొస్తుంది. అలాగే మరి లాంచింగ్ చేసినటువంటి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే శంకర్రావు గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా మనకుంది.
మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ మన శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇస్కాన్ సంస్థ వారు, అక్షయ పాత్ర, ఇస్కాన్ సంబంధించి అక్షయ పాత్ర సంస్థ వారు ఈరోజు మనకి పెద్ద ఎత్తున ఈ మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రాము ప్రారంభించడం, అది మన నియోజకవర్గంలో నా చేతుల మీదుగా ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉత్తర అక్షయ పాత్ర ప్రోగ్రాంకి మేనేజర్ గారు అయినటువంటి రామ్మోహన్ గారు, అలాగే ఏడి మధ్యాహ్నం mid day meals program incharge AD గారు, అక్షయపాత్ర స్టాఫ్ అందరికీ, అలాగే మండల రిసోర్స్ పర్సన్ గారికి, అలాగే ఇక్కడ విద్యా ఉపాధ్యాయులకి, గ్రామం నుండి వచ్చేసిన పెద్దలకు, సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యాక్చువల్గా ఇది చాలా మంచిది. ఇక్కడ చేసినటువంటి స్టూడెంట్స్ పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఇక్కడ నైన్త్ వరకు ఉన్నారా అందరూ? అందరూ ఉన్నారా? ప్రేయర్ అయిపోయిందా? ప్రేయరు, ప్రార్థన అయిపోయిందా? ఇప్పుడు ఇంకా అవ్వలేదా? ప్రార్థన అవ్వలేదా? అవ్వలేదా అంటున్నారేంటి?